అప్పుడే ఇక శివన్నారాయణ అయితే శ్రీధర్ ఏ తప్పు చెయ్యలేదు, ఎవరో కావాలని శ్రీధర్ మీద బురద జల్లుతున్నారు, ఆ విషయం నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఎంతైనా అల్లుడి మీద ప్రేమ ఎక్కువైంది కదా, నీకు అలాగే ఉంటుందిలే తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక మేనేజర్ అయితే వస్తాడు. మేనేజర్ వచ్చి, సార్ రేపు బోర్డు మీటింగ్కి బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు, రేపు 10 గంటలకి బోర్డు మీటింగ్ పెడుతున్నాం సార్ అని అంటూ మేనేజర్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కార్తీక్ వంక చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప అయితే ఏమైంది బావా అని అంటూ ఉంటే తర్వాత చెప్తానులే దీప అని కార్తీక్ అంటూ ఉంటాడు. అవును ఇంతకీ మావయ్య వాళ్ళు వచ్చారా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా ఇంటికైతే వస్తారు. ఇక దీప అయితే అమ్మకి ఎలా ఉందండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అమ్మేంటి అమ్మ ఏదో నిన్ను కని పెంచినట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తనని కని పెంచకపోయినా ఆవిడ ఆరోగ్యం గురించి దీప ఆరాటపడుతుంది. కనీసం నువ్వు హాస్పిటల్కి వెళ్ళామనే కానీ ఒక్క ఫోన్ అన్నా చేసి మమ్మీకి ఎలా ఉంది, టెస్టులు చేయించారా అని ఒక్క మాట నన్ను అడిగావా అని దశరథ అంటూ ఉంటాడు. కడుపును పుట్టిన నీకు అవసరం లేదా మరి అని అడుగుతూ ఉంటే జ్యోత్స్న ఏమీ మాట్లాడలేకపోతుంది. నేనేం చేసినా కూడా తప్పుగానే ఉంటుంది, ఆ దీపగారు ఏం చేసినా కూడా కరెక్ట్గానే ఉంటుంది అని అంటూ జ్యోత్స్న తిట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం కాలేదు దీప, ఈయన కంగారు అంతే, ఈయనకు కూడా ఏమీ అవ్వలేదు, అన్ని టెస్టులు చేశారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. తర్వాత శివన్నారాయణ మౌనంగా ఉండడం చూసి ఏమైంది నాన్న అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. సుమిత్రను తీసుకొని దీప గదిలోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక దశరథకి జరిగిందంతా కార్తీక్ చెప్పడంతో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది నాన్న, బావ పూర్తిగా మారిపోయాడు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇంకా ఏదో జరుగుతుంది మావయ్య, కాశీ ఎందుకు ఇలాగా నాన్న మీద పగను పెంచుకున్నాడో తెలియడం లేదో అని అంటూ ఉండగా స్వప్న ఫోన్ చేస్తుంది కార్తీక్కి. ఇక ఫోన్ చేసి స్వప్న అంటూ ఉంటుంది, ఏంటన్నయ్య కాశీ చెప్పింది నిజమేనా అంటూ అడుగుతూ ఉంటే కాశీయే కావాలని నాన్న వాయిస్ రికార్డుని రికార్డ్ చేసి పోలీసులకి వినిపించాడు. దాంట్లో ఉన్నది కట్ చేసి నాన్న మాట్లాడింది ముఖ్యమైనది మాత్రమే నాన్నని ఇరికించడానికి పెట్టాడు. ఇలా ఎందుకు చేశాడో అర్థం కావడం లేదమ్మా అని అంటూ ఉంటే ఏమో అన్నయ్య, ఎవరో వైరా అట ఆయనకి ఫోన్ చేశాడు కాశీ, అతనితో మాట్లాడుతున్నాడు నేను విన్నాను, మీరు చెప్పినట్టే చేశాను సార్ అని కాశీ అనడం నేను విన్నానన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారే కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. తర్వాత ఇక దీప అయితే నీతో మాట చెప్పాలి బావా అని అంటూ పక్కకి తీసుకువెళ్తుంది. ఏంటి దీప? అమ్మని తీసుకొని నేను గదిలో పడుకోబెట్టి బయటికి వచ్చేటప్పుడు జ్యోత్స్న బాల్కనీలో వైరాతో మాట్లాడుతుంది బావా. మనం అనుకున్నట్టే పనైంది వైరా గారు, రేపు బోర్డు మీటింగ్లో అందరూ నన్నే సీఈఓగా పెట్టుకుంటారు అని చెప్తూ ఉంది అని అంటూ ఉంటే, అంటే జ్యోత్స్న వైరాతో చేతులు కలిపింది. ఎంత నీచానికి దిగజారిపోయింది. సీఈఓ పదవి కోసం శత్రువైన వైరాతో తను చేతులు కలిపిందా? ఈ విషయం మామయ్యకి తెలిస్తే తట్టుకోలేడు, అలాగే తాతకి తెలిస్తే కూడా తట్టుకోలేడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఉదయం అవ్వంగానే బోర్డు మీటింగ్కి అయితే అందరూ కూడా వెళ్తారు. మీరందరూ కూడా కార్తీక్ సార్ మీద నమ్మకంతో వాళ్ళ నాన్నని సీఈఓ సీట్లో కూర్చోబెట్టారు. మరి ఆ సీఈఓ సీట్లో ఉన్న అతను మన కంపెనీ పరువుని ఎలా దిగజార్చాడో మీడియా ముందు మీరు అన్నీ కూడా చూసే ఉంటారు అని జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఎవ్వరు కూడా ఏమీ జ్యోత్స్న మాటకి సమాధానం చెప్పరు. శివనారాయణ గారు మీరు చెప్పండి అని అంటూ ఉంటే, ఏముంది, అల్లుడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు కాబట్టి కంపెనీకి కొత్త సీఈఓ కావాలి, కంపెనీకి కొత్త సీఈఓని పెడదామని నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక బోర్డు మెంబర్స్ అయితే మరి కార్తీక్ సారేమో కూర్చోవడానికి కుదరదన్నారు, దీప మేడం ఏమో కూర్చోనని చెప్పింది. ఇక మిగిలింది సీఈఓగా ఉంది జ్యోత్స్న మేడమే కదా. కానీ జ్యోత్స్న మేడం సీఈఓగా ఉంటే మేం మాత్రం ఇక్కడ మెంబర్షిప్గా ఉండము, బోర్డు మెంబర్స్గా ఉండము అని వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే వస్తాడు. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొత్త సీఈఓని నేను తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు. ఇది మా నాన్న రిజైన్ చేసిన లెటర్, అలాగే కొత్త సీఈఓ ఎవరో కాదో నా భార్య దీప అని దీపని పిలుస్తాడు. ఇక అప్పుడే దీప ఎంట్రీ ఇస్తుంది. దీపని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ, నీకేమన్నా పిచ్చి పట్టిందా బావా? దీప అసలు సీఈఓ సీట్లో నేను కూర్చోను, మా బావకి దక్కని గౌరవం నాకు దక్కడానికి వీల్లేదు అని చెప్పి ఏదో కబుర్లు చెప్పింది కదా అని అంటూ ఉంటే అప్పుడే దీప వచ్చి, ఇప్పుడు నా గౌరవాన్ని నా మర్యాదని నిలబెట్టేది నువ్వే దీప అని మా బావ నన్ను సీఈఓ సీట్లో కూర్చోమన్నాడు.
మరి మా బావ పరువు మర్యాదల్ని కాపాడేది నేనే కాబట్టి నేనే కూర్చుంటాను అని దీప అంటుంది. అందరూ కూడా క్లాప్స్ కొడతారు. అది చూసి ఆపండి, ఈవిడ గారు ఇచ్చిన సలహా ప్రకారమే ఆయన గారు మన రెస్టారెంట్ పరువుని తీసేశారు, మళ్ళీ ఈవిడ్ని సమర్థిస్తున్నారేంటి అని అంటూ ఉంటే మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పాలి. మీకెవ్వరికీ కొన్ని విషయాలు తెలియవు. జ్యోత్స్న గారు సీఈఓగా ఉన్నప్పుడు అకౌంట్స్లో చాలా తేడాలు వచ్చాయి. మన రెస్టారెంట్ అకౌంట్స్లో చాలా స్కామ్ జరిగింది. అది ఎందువల్ల జరిగిందో పాపం జ్యోత్స్న గారు కూడా చెప్పలేకపోయారు. ఎవరో ఏదో మన కంపెనీ మీద కుట్ర చేశారు. అవన్నీ కూడా లెక్కలు తేల్చడానికి నేను నా భార్యని కూర్చోబెడుతున్నాను. మీరందరూ కూడా నాకు సహకరించండి అని కార్తీక్ అయితే అంటాడు. తప్పకుండా కార్తీక్ సార్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని మేం కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే శ్రీధర్ గారు 15 రోజులు సీఈఓ సీట్లో కూర్చొని ఆయన కంపెనీని ఎంత ముందుకు తీసుకువెళ్ళాలో అంత ముందుకి తీసుకువెళ్లారు. ఎప్పుడు దాకా లేని లాభాలు కూడా వచ్చాయి అని అంటూ అందరూ కూడా కార్తీక్కే సపోర్ట్ చేస్తారు. ఇక జోష్నా ప్లాన్ని తిప్పికొట్టి కార్తీక్ అయితే దీపని సీఈఓ సీట్లో కూర్చోబెట్టి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు జోష్నాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.